దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభు మనలను జ్ఞాపకం చేసుకుని మరొక దినాన్ని ప్రభు మనకిచ్చి మన ఆయుష్ను పొడిగించి ఇలాగున దేవుడు తన కృప మన ఎడల కనపరుస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాం. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తున్నాం. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి, దేవుని పిల్లలకు, సంఘముకు, నా తోటి వారందరికీ, సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నా శుభాలు వందనాలు తెలియజేయచ్చు. మీ అందరికీ శుభం కలుగునుగాక. ఆమేన్. ఇదే కాల సమయంలో దేవుని వాక్యంలో నుండి ప్రభు మనకిచ్చిన వాగ్దానం యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగచేతును. చదవబడిన వాక్య భాగమును పరిశుద్ధాత్మ దేవుడు ముద్రించి మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియులారా, ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆనంద ఆదరించెదను, విచారము కొట్టివేసి వారికి ఆనందము కలుగు చేతును. ఉదయకాల సమయంలో నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పిల్లలారా, నీవు ఏ పరిస్థితులలో ఉన్నావో, ఏ పరిస్థితిని బట్టి నువ్వు దుఃఖముతో నింపబడి ఉన్నావో, ఆనందము లేక ఆదరణ లేక ఉన్నటువంటి నీ జీవితం ప్రభు ఈ దినం నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీలో ఉన్న దుఃఖముకు ప్రతిగా సంతోషం ఇస్తానంటున్నాడు, ఆనందం ఇస్తానంటున్నాడు. కనుక విచారమును కొట్టివేస్తాడు. శ్రేష్టమైన మాట. కనుక నువ్వు దేనిని గురించి దుఃఖపడద్దు, దేనిని గురించి విచారం విచారించొద్దు. నీవు నమ్ముకొనిన నీ దేవుడు, నీవు నమ్ముకొనిన నీ ప్రభు నీ కొరకు పరలోకము నుండి దిగివచ్చి ప్రాణం పెట్టి సిలువలో రక్తము కార్చి ఆ రక్తం ద్వారా నిన్ను కొనుక్కొని తన సొత్తుగా చేసుకున్నటువంటి ఆ ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తునందు నమ్మకముంచు. ఆయన నీ జీవితములో ఈ ఉదయకాల సమయంలో నీవు ఈ వాగ్దానం నమ్మితే, ఈ వాగ్దానం ఆధారం చేసుకుంటే నిజముగా నీ జీవితంలో ఉన్న దుఃఖమును కొట్టివేసేవాడుగా ఉన్నాడు. విచారము కొట్టివేసి నిన్ను సంతోషింప చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నిన్ను ఆనందింప చేయగల శక్తిమంతుడు ఆయన. ఎందుకంటే ఇదే అధ్యాయంలో మనం చదువుకుంటా మూడవ వచనములో, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను. కనుక దేవుడు నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడుగా కనుక అందుకే ఆ శాశ్వతమైన ప్రేమ నీకు చూపించడానికి కొరకే ఆ ప్రేమలో ఉన్న మాధుర్యం, ఆ ప్రేమలో ఉన్న ఆప్యాయత, ఆ ప్రేమలో ఉన్న ఆదరణ, ఆ ప్రేమలో ఉన్నటువంటి విలువలు నీవు అనుభవించాలి అంటే ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం నమ్ము. నీ దుఃఖము కొట్టివేస్తాడు. నా దేవుడు నా దుఃఖము కొట్టివేస్తాడు, కొట్టివేసెను అని నమ్మితే చాలు. నమ్మితే దేవుని మహిమను చూస్తావు. కనుక నమ్ముట నీ వలన అయితే సమస్తము సాధ్యమే. మరి ఏ విషయమైనా సరే, ఏ పరిస్థితి అయినా సరే, నీ జీవితంలో ఉదయకాల సమయంలో అలుముకొని ఉందేమో, నా దేవుడు నా దుఃఖము కొట్టివేయడానికి సంసిద్ధుడు. నేను నమ్ముకున్న నా దేవుడు, నాతో ఉన్న నా దేవుడు, నాకు తోడై ఉన్న దేవుడు నా విచారం కొట్టివేసి ఇదిగో ఆనందముతో నన్ను నింపుతాడని ప్రభువును అంగీకరించు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అంటాడు అపోస్తలుడైన పౌలు అంటాడు ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో. కనుక ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించు, ప్రభువులో ప్రభువును ఘనపరుస్తూ ఉండు, క్రీస్తును ఆరాధిస్తూ ఉండు. ఉదయకాల సమయంలో ఆయన నీ దుఃఖమును కొట్టివేయునుగాక, నీ విచారము కొట్టివేయునుగాక, నీలో ఉన్న బాధలు, దుఃఖ వేదనలు అలుముకొని ఉన్న చీకటి పారద్రోలునుగాక. సాతాను శక్తుల ప్రభావముల చేత బలహీనపడుతున్న నీ శరీరమును ముట్టునుగాక. నీ హృదయ ఆవేదన కొట్టివేసి నెమ్మది, ఆనందము, సమాధానము, సంతోషము, శాంతి కలుగు చేయునుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ వందనాలు. చెప్పిన మాటలు నీరు కట్టి ఫలింప చేయండి. ఉదయకాలమున నీ దుఃఖమును కొట్టివేసి ఆనందము కలుగు చేస్తాను, విచారము కొట్టివేసి సంతోషం ఇస్తాను. వాగ్దానం నెరవేర్చి మహిమ పొందుమని నీ శాశ్వతమైన ప్రేమ నీ బిడ్డల మీద కనపరుస్తున్నావు. ఆ ప్రేమలో నీ బిడ్డలు నిలిచినట్టుకు వారిని సిద్ధపరచమని, నీ ప్రేమ మాధుర్యమును రుచి చూచ నీ యందు స్థిరత్వం కలిగి నిలకడ కలిగిన కృప చూపు. నశించుతున్న వారిని రక్షించుమని దేవా మీరే మహిమ పొందుమని ఉదయకాలపు దీవెనలతో నింపమని ఈ దినమంతా కూడా మాతో కూడా ఉండి నడిపించి మీ చేయి పట్టుకొని నడిపించి ప్రతి కీడు నుండి, అపాయం నుండి, దుష్టుడి నుండి, బలహీనతల నుండి, రోగముల నుండి, వ్యాధుల నుండి, సాతాను శక్తుల బంధకాలను విడిపించి ఈ దిన యాత్రంతటిలో మాకు తోడయుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం, ఆదరణ, సన్నిధి, సమాధానము మనకు, మన కుటుంబాలకు, సంఘమునకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రతి ఒక్క